కాయకి చెక్కులు తీసేసి వీటిని చిన్న ముక్కలుగా మనం తరుక్కోవాలి. పనసకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్లో ఈ ముక్కల్ని వేసి కొంచెం పసుపు వేయాలి. తర్వాత కొంచెం సాల్ట్ని కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఆ ముక్కలు మునిగేంత వరకు మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు విజిల్స్కి కుక్కర్ని పెట్టేసుకోవాలన్నమాట. టూ విజిల్స్ రావాలి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు ఒక రెండు ఉల్లిపాయల్ని, రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా ముక్కలు కోసుకోవాలి. కుక్కర్ విజిల్ వచ్చేసింది. టూ విజిల్స్ మాత్రమే వేసుకుంటే సరిపోతుందన్నమాట. టూ విజిల్స్ చాలు. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఈ పనసకాయ ముక్కలు ఏంటంటే చల్లారాలన్నమాట. వెంటనే కుక్కర్ లిడ్ తీయొద్దు, చల్లారాలి ఒక ఫైవ్ మినిట్స్. కుక్కర్ చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఒక కళాయిని ప్లేస్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ని మనం ఇందులో వేసుకోవాలి. తగినంత ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ మరిగింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా దగ్గరకు అవ్వాలంటే సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌనిష్ షేడ్ వచ్చేంత వరకు మెల్లగా వీటిని వేగనివ్వాలి. హైలో పెట్టేసి గబగబా వంట అయిపోవాలని చూడకండి. సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలన్నమాట. ఓకే, ఉల్లిపాయలు బాగా దగ్గరికి వేగిపోతున్నాయి. ఇప్పుడు ఈ కుక్కర్లో వాటర్ కొంచెం ఉంటుంది, ఆ వాటర్ని మనం తీసేయాలి. తీసేసి ఇప్పుడు ఈ పనసకాయ ముక్కల్ని మనం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఓకే, నేను కొంచెం ఉప్పు అయితే వేసాను ఇందులో. సో ఇలాగా దగ్గరకు అయిన తర్వాత నేను అంతకుముందు వీడియోస్లో ఉండేటువంటి పచ్చి మసాలా, ఈ పచ్చి మసాలాని ఇందులో వేయాలి. ఓకే, అండ్ ఇప్పుడు ఇది మా చుట్టాల వాళ్ళ ప్రొడక్షన్ అండి, ఖాళీ ఖాళీస్ కలెక్షన్. సో ఇది ప్రీమియం క్వాలిటీ మసాలా. సో ఇది మసాలా పౌడర్ అనమాట. సో ఈ మసాలా పౌడర్ని మనం కొంచెం ఇందులో వేసుకోవాలి.
చాలా మంచి స్మెల్ వస్తుందండి. సో నేను వీళ్ళు ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ లింక్ని మీకు నేను ఇస్తాను. ఓకే, సో ఇలాగా మసాలాని మనం యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఆ పనసకాయ. నిజంగా భగవంతుడు సృష్టిలో ఒక అద్భుతమైనది పనసకాయ కూడా. ఓకే, సో ఇప్పుడు యాజ్ యూజువల్ మంచిగా మనం ఒక స్పూనున్నర కారాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. కుక్కర్లో కొంచెం వాటర్ని మనం వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఓకే, సో ఇంకొంచెం ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసి చక్కగా లిడ్డు పెట్టేసుకోవాలి. వాళ్ళని ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ఈ కర్రీకి ఎక్కువ టైం పట్టదు. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనూ వన్ ఇయర్కి ఒక్కసారే కదండి దొరుకుతుంది. మనం ఎంత తలకిందులుగా తపస్సు చేసినా అవి దొరకవు. ఒకవేళ అన్ సీజన్లో దొరికినా దీని అంత టేస్ట్ రాదు. న్యాచురల్ is natural కదా. సో చూడండి, చిన్న చిన్న గింజలు ఇగోండి, ఇవి పనస గింజలు కూడా ఉన్నాయి, చిన్న గింజ కట్టింది కూడా. సో ఇప్పుడు మనం దీని మీద లిడ్ పెట్టేసుకుందాం. ఓకే, ఇలా లిడ్ పెట్టేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించేసుకోవడమే. ఓకే, ఇప్పుడు లిడ్ తీసి చూద్దాం. ఇదిగోండి, ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో మనకి చక్కగా కర్రీ రెడీ అయిపోయింది. సో ఆఫ్ చేసేద్దాం. సో ఇదేనండి పనసకాయ ముక్కల కర్రీ అన్నమాట. సో దీని ముందు మటన్, చికెన్ అన్నీ కూడా పరారే. ఓకే, సో మీరు కూడా చేసుకోండి పనసకాయ చిట్టి ముక్కలు, లేకపోతే బుజ్జి పనసకాయ ముక్కల కర్రీ. Okay, thank you.